హాయ్ ఫ్రెండ్స్, ఇక మిరప చేను ముందు ముందు చిమ్మటానికి వచ్చాను. చూడండి ఫ్రెండ్, ఇక గోతం ఇది పందర్లాగా ఉండిద్ది. కట్ట వచ్చేసి నా మూడేళ్ళు ఫ్రెండ్. ఇది మిరప చేనుకి ఇలా చిమ్మటానికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మిరప చేలో చూడండి ఫ్రెండ్, నీళ్ళు ఎంత నష్టమో చూడండి ఫ్రెండ్స్ మాకు వానకి. చూడండి ఫ్రెండ్, ఈ మొక్కలు కూడా చనిపోతాయి ఫ్రెండ్స్. చా ఈ సంవత్సరం మాకు రెండు లక్షల నష్టం వచ్చింది ఫ్రెండ్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ముందు డబ్బాలోకి వేసిన. చూడండి ఫ్రెండ్, ఇదే ఫ్రెండ్ పందర్లాగా ఉండిద్ది, మూడు వేలు ఇది. ఇక ఇలా చిమ్మాలి ఫ్రెండ్ మిరప చేనుకి. చూడండి ఫ్రెండ్, వానకి ఎలా అయిపోయింది మిరప చేను. అలా పక్క చూడండి ఫ్రెండ్ ఎలా ఉందో. ఈ మొత్తం చిమ్మాలి ఫ్రెండ్ ఈరోజు. ఇది మిరప చెట్టు మీద వేస్తే మాడిపోద్ది ఫ్రెండ్. ఇలా చిమ్మాలి ఫ్రెండ్ మిరప చేనుకి. చూడండి ఫ్రెండ్, తోట ఎలా అయిపోయిందో.